Hi hello welcome back our channel Kss frams. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి నాటుకోళ్ళ బ్రీడింగ్ యూనిట్ అయితే ఒకటి చూపిస్తానండి. సో ఇది మన ఇంటి దగ్గర పెంచుకుంటున్న పెరటి కోళ్ళు అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. ఇవి వచ్చేసరికి ఒక 5 పెట్టలు అలాగే ఒక పుంజ అనమాట. ఈ 5 పెట్టలని మనం చిన్నపిల్లలప్పుడు మొత్తం ఒక 8 పిల్లలని అయితే తీసుకురావడం జరిగిందండి. సో అందులో ఒక సవల పుంజ పిల్ల కనపడింది కదా, చిన్నది, పెద్దది కాదు. అవిని 5 పెట్టలు అలాగే ఇంకొక 2 పెట్టలుని మొత్తం 8 అయితే తీసుకురావడం జరిగింది. మరి 2 మంత్స్ ఏజ్లో ఉన్నప్పుడు అయితే మనం అయితే తీసుకోవడం జరిగింది అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ గుడ్లు బరువుకి అయితే రావడం జరిగింది. సో వీటికి మనం ఏం చేసామంటే ఇవాళ అయితే ఒక ట్రక్కు ఇసుక మట్టి టైప్ అనేది వేయించడం జరిగింది అనమాట. సో ఈ వీడియోలో కనిపిస్తున్న ప్లేస్ మొత్తంలో ఇవైతే డైలీ తిరిగి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇసుక మట్టి అనేది వేయించాం, ఎందుకన్నది కోళ్ళు అయితే చాలా నీట్గా దూకోవడానికి గట్టా కంఫర్ట్గా ఉంటుంది అనేసి అయితే నీట్గా అయితే వేయించడం జరిగింది అనమాట. ఇది వచ్చి మొత్తం 5 సెంట్లు. ఈ 5 సెంట్లలో మనం ఫినిషింగ్ వేయించుకొని నీట్గా వీటిని లోపలే ఫ్రీ రేంజ్లో అయితే వదలడం జరుగుతుంది. ఎందుకంటే బయటకు అయితే వెళ్తే కనుక కుక్కలు అయితే పట్టేయడం అలాగే కరిచి చంపేయడం జరుగుతుంది. మనది రోడ్ పాయింట్ హౌస్, మీరైతే వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. మనకు ఒక పక్క లాస్ట్ వీడియోలో మీరు చాలా చూసుంటారు కదా, సంక్రాంతికి వేసుకున్న పెద్ద పందాలు వేసుకున్న పుంజులు ఉంటాయి అనమాట. సో ఈ ఫ్రంట్ ఉన్న ఈ హౌస్లో మాత్రం ప్యూర్ నాటుకోళ్ళు ఉంటాయి. సో ఇవి నాటుకోళ్ళు ఇంటి దగ్గర పెంచుకునేవి అనమాట. సో చాలా నీట్గా కురసగా ఉంటాయి అనమాట ఈ కోళ్ళు. సో మొత్తం 5 పెట్టలు. అలాగే వీటికి సంబంధించిన పుంజుని అయితే నేను అదే సైజు అదే వెయిట్లో ఉన్న ఒక చిన్న పుంజునైతే అడవి కోడి క్రాసింగ్, ఇది కారు కోడి క్రాసింగ్ అంటారనమాట ఈ పుంజుని, ఈ నెమలి పుంజు. సో దీన్ని అయితే బ్రీడర్గా అయితే వేయడం జరిగిందనమాట. ఈ ఎగ్స్ అనేది ఓన్లీ మీ మీట్ పర్పస్ కోసం యూజ్ చేయడం కోసం ప్యూర్ నాటుకోళ్ళని ఎగ్స్ ఈ మధ్య దొరకడం చాలా కష్టమైపోయింది. సో అందుకోసం అనేసి మనం ఈ పెట్టలు అనేది తీసుకురావడం జరిగింది. అలాగే సెకండ్ వచ్చేసరికి మనకి ఇంక్యుబేటర్ మీద ఎగ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందువల్ల ఇవి కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది నెక్స్ట్ పిల్లల్ని పెంచడానికి. అందుకే ఈ పెట్టలను అయితే తీసుకోవడం జరిగింది. ఇవి కూడా ఎగ్స్ చాలా నీట్గా అయితే ఇవి హ్యాచరీ చేస్తాయి అనమాట ఈ పెట్టలు. బయట మిషన్లు ఇస్తుంటే పిల్లలు అవడం కూడా చాలా తక్కువ అవుతుంది. సో అయిన పిల్లల్ని బతికించడం కూడా కొద్దిగా ఇక్కడ ఇబ్బందికరంగానే ఉంటుంది. సో అందుకోసం అనేసి ఈ పెట్టలను అయితే తీసుకురావడం జరిగింది. అలాగే పుంజుని కూడా వాటి సరిపడా పుంజుని అయితే వేయడం జరిగింది అనమాట. సో మీరు వీడియోలో క్లియర్గా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్.